Jagan ఇంత ఘోరంగా ఓడిపోతాడని ఇటు వైసీపీ శ్రేణులు కాదు కదా, టీడీపీ కానీ జనసేన శ్రేణులు కానీ ఊహించని కూడా ఊహించలేకపోయారు. అసలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా టగ్ ఫర్ ఫైట్ ఉండబోతుంది, నెక్ టు నెక్ ఫైట్ ఉండబోతుందని ఆశించారు. కానీ ఇంత ఘోరంగా రిజల్ట్స్ వస్తాయని ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఎలక్షన్ క్యాంపెయిన్ విషయంలోకి వచ్చినట్లయితే వైసీపీ యొక్క సాంగ్స్ దద్దరిల్లిపోయాయి, ప్రజలను ఉర్రూతలిగించేలాగా క్యాంపెయిన్ నడిచింది. కానీ రిజల్ట్స్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా చిత్తు చిత్తుగా వైసీపీ ఓడిపోయింది. ఎందుకని ఇలా జరిగింది? కనీసం అపోజిషన్లో ఉన్నామని చెప్పుకునే స్థితిలో కూడా లేకుండా పడిపోవడం జరిగింది. Why not one seventy five అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కడ, లెవెన్ సీట్స్ ఓన్లీ అనే రియాలిటీ ఎక్కడ? ఎందుకు ఇలా జరిగింది? ఎలక్షన్ల రిజల్ట్స్ తర్వాత జగన్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మాట్లాడిన మాటలను కొంచెం గమనించినట్లయితే యాభై రెండు లక్షల మంది అక్కా చెల్లెలకి అమ్మ ఒడిని ఇచ్చాము, ఆ ఓట్లు ఏమైపోయాయో? అరవై ఆరు లక్షల మంది అవ్వా తాతలకు వికలాంగులకు గతంలో ఎన్నడూ లేని విధంగా మంచి చేశాము, వారి ఆప్యాయత ఏమైపోయిందో? కోటి ఐదు లక్షల మంది అక్కా చెల్లెములకు చేయూత, సున్నా వడ్డీ ఆసరాలతో తోడుగా ఉన్నాము, ఆ ప్రేమ ఏమైపోయిందో? పిల్లల చదువుల కోసం ఎన్నో మార్పులు చేసి అండగా నిలిచాం, ఆ అభిమానం ఏమైపోయిందో అని చెప్పేసి జగన్ ఇలాంటి అనేక ప్రశ్నలతో స్పందించారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్ ఎప్పుడైతే గెలిచారో అప్పుడు ప్రజలందరి ఆశీస్సులు అని చెప్పే ముందే దేవుని ఆశీర్వాదం వల్ల, దేవుని ఆశీస్సులతో గెలవడం జరిగింది, ఈ రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి క్రెడిట్ దేవుని కోసం చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే వాస్తవమే, దేవుడు ఎవరికి కోరుకుంటే వాళ్ళకి అధికారాన్ని ఇస్తాడు. దేవుని ఆజ్ఞ అనుజ్ఞ లేకుండా చెట్టు ఆకు రాలదు, చీమ కూడా కుట్టదని నమ్ముతాం మనం ఆధ్యాత్మికము. మరి ఇంత పెద్ద రాష్ట్రానికి అధికారం ఒకరి చేతిలో పెట్టాలంటే దేవుడి ఆజ్ఞ లేకుండా, దేవుని అనుజ్ఞ లేకుండా, అనుమతి లేకుండా జరుగుతుందంటే ఎంత మాత్రం కాదు. దేవుడు తాను కోరుకున్న వాళ్ళకి అధికారాన్ని ఇస్తాడు, తాను కోరుకున్న వ్యక్తి దగ్గర నుంచి అధికారాన్ని తీసేసుకుంటాడు కూడాను. ఆ రోజు అధికారాన్ని ఇచ్చింది కూడా దేవుడే, ఈరోజు అధికారాన్ని తీసేసింది కూడా దేవుడే అన్నది ఒక విశ్వాసి ఉన్న ప్రతి వ్యక్తి, ఒక ఆధ్యాత్మికుడు నమ్ముతాడు. అయితే ఒకరి అధికారం ఇచ్చాడు అంటే కొన్ని ప్రత్యేక కారణాలతోనే ఒక వ్యక్తి అధికారాన్ని ఇస్తాడు. ఒక వ్యక్తి నుంచి అధికారాన్ని తీసేసుకున్నాడంటే కూడా ప్రత్యేకంగా కొన్ని కారణాలతోనే అధికారాన్ని తీసేసుకుంటాడు కూడాను. కాబట్టి ఇక్కడ జగన్ ప్రత్యేకంగా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఏ కారణం వల్ల నాకు ఇవ్వబడే అధికారం నా దగ్గర నుంచి తీసివేయబడింది, అసలు ఏ స్వయంకృత అపరాధాల వల్ల ఇలా జరిగింది అని తను తను పరిశీలించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అసలు జగన్ ఎందుకని ఓడిపోయాడు, వైసీపీ ఎందుకు ఓడిపోయింది అని ప్రశ్నిస్తే ఈ ప్రశ్నకి సమాధానంగా జగన్ని అభిమానించే ఇష్టపడే ప్రజలు ఇస్తున్న సమాధానాలు ఏంటంటే, ఒకటి, జగన్ నిజాయితీగా నిజం మాట్లాడి ఓడిపోయాడు, ప్రజలు నిజాయితీని నిజాన్ని నమ్మలేకపోయారు.
ప్రజలు టీడీపీ, జనసేన, BJP, ఎన్డీఏ కూటమి చెప్పిన అబద్ధపు మాటలు విని మోసపోయారు. అసలు ఓడిపోయింది జగన్ కాదు, ఎన్డీఏ మాయ మాటలు విని నమ్మినటువంటి ప్రజలే ఓడిపోయారు. త్వరలోనే ప్రజలు తెలుసుకుంటారు వాళ్ళు మోసపోయారన్న విషయము. ఇలాంటి సమాధానాలు చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసి ఈవీఎంలలో ట్యాంపరింగ్ చేసి మోసం చేసి ఓడించారు జగన్ అని చెప్పేసి ఇలా జగన్ యొక్క అభిమానులు రకరకాల కారణాలు చెప్తున్నారు. అయితే ఎందుకని జగన్ ఓడిపోయాడు, ఎందుకు వైసీపీ ఓడిపోయింది అనే ఈ ప్రశ్నకి జగన్ అంటే పడనటువంటి, జగన్కి వ్యతిరేకంగా ఆలోచించేవాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, జగన్ అభివృద్ధిని గాలికి వదిలేశాడు కాబట్టే ప్రజలు జగన్ని ఓడించేశారని, జగన్ బాబాయ్ యొక్క హత్య కారణంగానే ఓడిపోయాడు జగన్ అని చెప్పేసి, సొంత చెల్లెలికి అన్యాయం చేశాడు కాబట్టే జగన్ ఓడిపోయాడని చెప్పేసి, చంద్రబాబుని అన్యాయంగా జైల్లో పడేశాడు కాబట్టి జగన్ ఓడిపోయాడని చెప్పేసి, ఇలాంటి కారణాలు జగన్ అంటే వ్యతిరేకంగా ఆలోచించేటువంటి వారు చెప్పే సమాధానాలు. అయితే జగన్ అభిమానుల్లో ఉన్నటువంటి లక్ష డాలర్ల ప్రశ్న ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకున్నప్పుడు వారు అనుకున్నారు ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు జగనే సీఎంగా ఉంటాడనుకున్నామే, అలాంటిది కేవలం ఐదు సంవత్సరాలకి ఇలా జరిగిందేమిటి అన్నది ఇంత పెద్ద ప్రశ్న. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలు జగన్ ప్రజలకు అందజేసిన తర్వాత కూడా జగన్ ఎందుకు ఓడిపోయాడు అన్న ప్రశ్న జగన్ అభిమానుల మనసును తొలిచేస్తుంది. లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం పేరుతో రాష్ట్ర ప్రజల కోట్ల మందికి అందేలా చేశారు. అసలు సంక్షేమ పథకం అందనటువంటి ఒక్క ఇల్లు కూడా మిగిలిలేదు అని చెప్పినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంతగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా చేశారు. అయినా కానీ ఎందుకు ఓడిపోయారు, కారణాలేంటి, ఇవి ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఎందుకంటే ఈ పరిశీలన వైసీపీ శ్రేణులకి, ముఖ్యంగా జగన్ వారికి చాలా అవసరం కాబట్టి. కారణాలలో మొదటి కారణంగా అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన తర్వాత కూడా జగన్ ఓడిపోవడానికి కారణాలు ఏమిటి అంటే, ఎమోషనల్గా హార్ట్ టచ్ చేసే ఒక్క పథకం కూడా లేకుండా పోవటమే ఒక కారణంగా కనిపిస్తుంది. ఉదాహరణ చూడండి, సంక్షేమ పథకాలు అనేకం ఇచ్చిన తర్వాత కూడా అతి తక్కువ సమయంలోనే ప్రజలు జగన్ని మర్చిపోయారు. ఎందుకని? మరొక వైపు ఆలోచించినట్లయితే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు కూడా అనేక లక్షల మంది వారిని గుర్తుపెట్టుకుంటారు, వారి గుండెల్లో పెట్టుకుని అభిమానిస్తారు. ఎందుకని ఎందుకని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అంతగా అభిమానిస్తున్నారు? దానికి గల కారణం ఏమిటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. పేదవాడి దగ్గర నుంచి మధ్యతరగతి వారి వరకు అందరికీ అందుబాటులో వచ్చేలా చేసినటువంటి పథకము ఆరోగ్యశ్రీ. ఒక్కసారి ఎవరికైనా ఆరోగ్యం పాడైపోయిందంటే ఆరోగ్యశ్రీ ద్వారా పెద్ద పెద్ద ఆపరేషన్ అయినా చేయించుకుని ప్రాణాలు కాపాడుకున్న వారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎలా మర్చిపోగలుగుతారు?
ఆరోగ్యశ్రీ అనేది అందరినీ హార్ట్ టచ్ చేసింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీలో ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం జరగలేదు, వారి ప్రాణాలు కాపాడారు అన్న ఒక ఆలోచన ప్రజల్లో కల్పించడం జరిగింది. ఇలా ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. అదే ప్రజలకి సంక్షేమ పథకాలని డబ్బులు పంచడం మొదలు పెడితే ఆ డబ్బులు చేతిలో ఉన్నంతకాలం గుర్తుపెట్టుకుంటారేమో తప్ప డబ్బులు ఖర్చు పెట్టుకున్న తర్వాత ఆ పథకాన్ని గుర్తుపెట్టుకోవడం లేదు, పథకాన్ని ఇచ్చిన వ్యక్తిని గుర్తుపెట్టుకోవడం లేదు. అంతకన్నా ఎక్కువ డబ్బులు ఎవరైనా ఇచ్చారంటే ముందుగా ఇచ్చిన వ్యక్తిని మర్చిపోతారు కూడాను. ఉదాహరణకి జగన్ ఇచ్చిన ఒక పథకాన్ని ఉదాహరణగా చూసుకుందాం. జగన్ అమ్మ ఒడి అని స్కూల్కి వెళ్ళే పిల్లవాళ్ళ కోసము పదిహేను వేల రూపాయలు అమ్మకి ఇవ్వడం జరుగుతుంది, అమ్మ ఒడి అని చెప్పేసి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? మీకు పిల్లవాడు ఒక్కడే ఉన్నాడా? కాదు కదా, అందుకని నేను అమ్మ ఒడి కాదు, దానికి బదులుగా తల్లికి వందనం తీసుకొచ్చాను. మీకు ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి, నలుగురు పిల్లలుంటే నలుగురు కూడా పదిహేను వేల చొప్పున నేను ఇస్తాను, ఇదే తల్లికి వందనం అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ వార్త విన్నారో ఆ తల్లుల హృదయాల్లో ఆశ చిగురించకపోతుందా? ఖచ్చితంగా. ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి పదిహేను వేలు చొప్పున అంటే నలభై ఐదు వేల రూపాయలు వస్తాయన్నప్పుడు ఈ ఇచ్చినటువంటి పదిహేను వేలను మర్చిపోతారు కదా. ఆల్రెడీ తీసుకున్న పదిహేను వేలను మర్చిపోతారు, వస్తాయన్న ఆశగా ఉన్నటువంటి నలభై ఐదు వేలని గుర్తుపెట్టుకుంటారు. ఇదే జరిగింది ఇక్కడ. అలాగే పెన్షన్ల విషయానికి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తామని చెప్పడం జరిగింది. ఒక వర్గం గురించి అయితే యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ డబ్బుకు సంబంధించిన ఏదైతే విషయం ఉందో, డబ్బుకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఆ డబ్బు చేతిలో ఉన్నంత వరకే గుర్తుంటుంది, అది ఖర్చు అయిపోతే మర్చిపోతారు. అంతకన్నా ఎక్కువ డబ్బు ఎవరైనా ఇస్తున్నారంటే వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. ఉదాహరణ చూడండి, మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నారు, పదిహేను వేల రూపాయలు మీ జీతం ఉందనుకోండి. అలాంటి సమయంలో మీకు ఎవరైనా నలభై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తారని ఆహ్వానిస్తే మీరేం చేస్తారు? ఈ పదిహేను వేలను వదిలేసి నలభై ఐదు వేల కోసం వెళ్ళరా? వెళ్తారు కదా. అలాగే మరి పదిహేను వేల రూపాయలు పోయి నలభై ఐదు వేలు వస్తున్నాయంటే ఖచ్చితంగా అటు మొగ్గు చూపుతారు. ఇదే జరిగింది. అంటే జగన్ ఇచ్చినటువంటి పథకాలలో హార్ట్ టచ్ చేసే ఎమోషనల్గా ఉన్న పథకం లేకపోవటమే ఒక పెద్ద కారణమా? ఏ విధంగా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లారో, ఈ రోజు కూడా లక్షలాది మంది వారి గుండెల్లో పెట్టుకుని అభిమానిస్తున్నారో, అలాంటి పథకం లేకపోవటమే ఒక కారణంగా మారింది. ఇంకా చెప్పాలంటే జగన్ ఓటమి గల కారణము రెండు వేల పంతొమ్మిదిలో ఏ మేనిఫెస్టో అయితే జగన్ ప్రజలకు ఇచ్చాడో అదే మేనిఫెస్టోని మళ్ళీ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే మాటలు ఇచ్చానో ఆ మాటలు నేను నిలబెట్టుకున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ నేను మాటల మీద నిలబడ్డాను, ఇవే వాగ్దానాలు మళ్ళీ చేస్తున్నానని చెప్పేసి అదే మేనిఫెస్టోని తీసుకుని మళ్ళీ రావడం జరిగింది. కానీ ఇటు చూసినట్లయితే ఎన్డీఏ కూటమి కొత్త మేనిఫెస్టోని తీసుకొచ్చారు. అదేమిటి? జగన్ ఒకటి ఇస్తానంటే నేను రెండు ఇస్తానని చెప్పి, రెండు ఇస్తానంటే నాలుగు ఇస్తానని, వాళ్ళు ఏదైతే ఇస్తానని జగన్ చెప్పాడో ప్రతి దాన్ని కూడా రెట్టింపు చేసుకుంటా మేము ఇస్తాము అని చెప్పేసి ముందుకొచ్చారు. మరి ఆ తరుణంలో జగన్కి అనేక మంది ఇచ్చిన సలహాల మేరకు నేను కూడా ఇది చేస్తాను అది చేస్తానని చెప్పాలంటే లేదు, అది సాధ్యము కాదు, సాధ్యము కానిది నేను చెప్పను, చెబితే చేస్తాను, చెయ్యేందుకు చెప్పనని చెప్పేసి తను స్పష్టంగా ఒక మాట మీద నిలబడ్డాడు. కానీ ఇక్కడ ఎన్డీఏ ఏదైతే వాగ్దానాలు చెప్పుకుంటూ పోయిందో ప్రజల మనసులో ఒక ఆశ చిగురించింది, ఇది వస్తాయి కదా అని చెప్పేసి. మరి ఆ తరుణంలో జగన్ చెప్పిన మాటలు ఏమిటి అంటే, గతంలో చంద్రబాబు నాయుడు అనేక మాటలు ఇచ్చారు, కానీ ఆ మాటల మీద నిలబడలేకపోయారు. ఎన్డీఏ ఇచ్చిన మేనిఫెస్టోకి జగన్ ఇచ్చిన సమాధానం ఏమిటి? ప్రజల్ని గుర్తు చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు మీకు ఇచ్చిన మేనిఫెస్టో ఏమిటి? గెలిచిన తర్వాత తను చేసింది ఏమిటి? వదిలేసింది ఏమిటి? మేనిఫెస్టో అంటే నేను బైబిల్గా భావిస్తాను, మేనిఫెస్టో నా దృష్టిలో ఒక ఖురాన్గా భావిస్తాను, మేనిఫెస్టో అంటే నేను భగవద్గీత భావిస్తాను, మేనిఫెస్టో అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో పడేసే చిత్తు కాగితం కాదు, నా దృష్టిలో దానికి చాలా గౌరవం ఉందని చెప్పేసి జగన్ చెప్పిన విషయము. అంటే తను గుర్తు చేసే ప్రయత్నం చేసే ప్రజలకి ఏమని, మీకు ఇస్తున్న మేనిఫెస్టో మీద నిజంగా ఆచరిస్తారా, ఆశ పెడుతున్నారా? గతంలో కూడా ఇచ్చిన మేనిఫెస్టో మీద వాళ్ళు నిలబడలేకపోయారు కదా. జగన్ ఎంత నిజాయితీగా ఉన్నాడో ప్రజలు కూడా అంతే నిజాయితీగా ఉంటారని చంద్రబాబు నాయుడు చెప్తున్న మాటలు అర్థం చేసుకుంటారు. అతను మాట మీద నిలబడడు అన్న విషయము ప్రజలు అర్థం చేసుకుంటారు. అతనికి ఓటు వేరు, ఓట్లు తనకే వస్తాయి అనేది అయితే నమ్మాడో అది అలా జరగలేదు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రజలకి పాత విషయాలు ఎక్కువగా గుర్తుండవు, ప్రజలకు ప్రస్తుతం ఉన్న వాటి మీదనే ఆశ ఎక్కువగా ఉంటుంది. గతంలో ఏం జరిగిందన్నది ప్రజలు మర్చిపోతున్నారు అన్న విషయం తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా తను గెలవడం కోసం కావాల్సిన వాగ్దానాలన్నీ ఇచ్చాడు. ప్రజల ఓట్ బ్యాంక్ని తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యాడు చంద్రబాబు నాయుడు అని చెప్పొచ్చు. మేనిఫెస్టో ద్వారా ప్రజలకి మాట ఇస్తే మాట మీద నిలబడాలి, నిలబడే మాట ఇస్తానని చెప్పినట్టు జగన్కి ఇక్కడ మనం గౌరవించాలి, హ్యాట్సాఫ్ కూడా చెప్పాలి. మరి ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏదైతే మాటలు ఇచ్చిందో మేనిఫెస్టో ద్వారా, ఆ మేనిఫెస్టో మీద వాళ్ళు ఆచరించాలి, ప్రజల హక్కులు ప్రజలకి మాట ప్రకారంగా అందించాల్సిన బాధ్యత ఉందని కూడా గుర్తించాలి, లేకపోతే ప్రజలు ప్రశ్నిస్తారన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. జగన్ ఓడిపోవడానికి గల కారణాల్లో మరో కారణం ఏమిటంటే కేవలం సంక్షేమం మీదనే, సంక్షేమ పథకాల మీదనే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టకపోవడం. రాజ్యాధికారం పొందాలంటే కావాల్సింది కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా కావాలి అన్న విషయం కూడా ఇక్కడ పెద్ద లెర్నింగ్ పాయింట్గా ఉంది. మరి ఇక్కడ వైసీపీ శ్రేణులు మాట్లాడొచ్చు, గ్రామ సచివాలయాలు కట్టాము మరి ఇది అభివృద్ధి కాదా అని, పోర్ట్స్ కట్టాము ఇది అభివృద్ధి కాదా, మెడికల్ కాలేజెస్ తెచ్చాము ఇది అభివృద్ధి కాదా, స్కూళ్ళని పునరుద్ధరించాము, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాము ఇది అభివృద్ధి కాదా అని చెప్పి వైసీపీ శ్రేణులు ప్రశ్నించవచ్చు. వాస్తవమే, ఇది అభివృద్ధే. కానీ ప్రజల దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. అసలు ప్రజలు దేన్ని అభివృద్ధిగా అనుకుంటున్నారు? తమ జీవనోపాధి కోసం కల్పించే పనులు, వాటిలో వాడు సంపాదించే డబ్బులు, దాంట్లో వచ్చే అభివృద్ధిని అభివృద్ధిగా చూస్తున్నారు. ఫ్రీగా ఎన్ని పథకాలు వచ్చినా కానీ ఫ్రీగా వచ్చేది అభివృద్ధిగా వాడికి కనపడదు. వాళ్ళకి అభివృద్ధి అంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో వాళ్ళ జీవనోపాధి ఎంతవరకు ఉంది, వాళ్ళ సంపదలు ఎంత అభివృద్ధి చెందుతున్నారు అన్నది కూడా వాళ్ళు ఆలోచిస్తారు కదా. ఉదాహరణకి రియల్ ఎస్టేట్ భూమిలోకి వచ్చిందనుకోండి, అప్పుడు ప్రైవేట్ నిర్మాణాలు మొదలైపోతాయి. ఎప్పుడైతే ప్రైవేట్ సంస్థల నిర్మాణం మొదలు పెడతారో, కన్స్ట్రక్షన్స్ మొదలైపోతాయో, అప్పుడు ప్రజలకి ఉపాధి లభిస్తుంది. రోజువారీ కూలు చేసుకునే వ్యక్తుల దగ్గర నుంచి సివిల్ ఇంజనీర్లు, చిన్న చిన్న స్థాయిలో ఉన్న సివిల్ ఇంజనీర్లకైనా కానీ, సాధారణ ఎంప్లాయీస్కైనా కానీ, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా, సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా, అడ్మినిస్ట్రేషన్ అయినా, అకౌంట్స్ అయినా, ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కరికి దాదాపుగా కాంట్రాక్టర్స్కైనా, పెట్టుబడిదారులకైనా కానీ చేతి నిండా పని లభిస్తుంది.
అంతేకాకుండా రియల్ ఎస్టేట్కి అనుబంధంగా ఉండే అనేక వందల సంస్థలు కూడా నిలబడతాయి, నిలదొక్కుంటాయి, కోట్ల మందికి ఉపాధి లభిస్తుంది. ఉదాహరణకి అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇసుకకు సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి, సిమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఐరన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, మార్బుల్ సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్లంబింగ్కి సంబంధించిన, శానిటైజర్ సంబంధించిన, ఇంటీరియర్ డిజైన్ సంబంధించిన ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, మార్కెటింగ్ అండ్ స్కేల్ సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా భూమి వస్తాయి, అనేక కోట్ల మందికి ఉపాధి వస్తుంది ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ భూమిలోకి వస్తుందో. ఇలాంటి అభివృద్ధి గత ఐదు సంవత్సరాల్లో లేకపోవటం ప్రజలకి అభివృద్ధి లేదు అనే ఒక పెద్ద ప్రశ్న వచ్చేసి నిలబడిపోయింది. సో ఇది కూడా గొప్ప లెర్నింగ్ పాయింట్. జగన్ ఓడిపోవడానికి కారణాల్లో మరో కారణం ఏంటంటే రాజకీయం అనేది సోలో గేమ్, ఒక్కడే ఆడే ఆట అనుకోవడం. వాస్తవానికి రాజకీయం అనేది సోలో గేమ్ కాదు, it's a team game. అంతెందుకు, వ్యక్తిగత జీవితాన్ని చూసుకుంటే ప్రతి వ్యక్తి కూడా సోలోగా జీవితం గడపలేడు, ఒకే ఒక వ్యక్తిగా జీవితం గడపలేడు. సమాజం లేకపోతే వ్యక్తి జీవితం లేదు, నలుగురు లేకపోతే కుటుంబం లేదు. అలాంటిది ఇంత పెద్ద రాష్ట్రానికి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒకే ఒక వ్యక్తితో నడిపించబడుతుందంటే ఎంత పెద్ద తప్పుడు ఆలోచన. నేనే ప్రభుత్వం, ప్రభుత్వం అంటే నేనేను, నేను ఒక్కడనే ప్రభుత్వాన్ని నడిపిస్తాను అనుకోవడము ఎంతవరకు సమంజసము? నేనొక్కడే నిర్ణయాలు తీసుకుంటాను, రాష్ట్రం మొత్తం నేనే చూసుకుంటాను అన్నదే నిజమైతే మరి రాష్ట్రానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎందుకు, అంతమంది ఎమ్మెల్యేలకు అవసరం ఏముంది? మరి ప్రజలు వాళ్ళకు ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా రబ్బర్ స్టాంప్ లాగా చేసేయడము ఒక పెద్ద కారణంగా మారిపోయింది. ఒక విషయం గమనించాలి, సీతయ్య ఎవడి మాట వినడు అంటే సీతయ్య మాట కూడా ఎవడూ వినడు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇదే గొప్ప లెర్నింగ్ పాయింట్ ఇక్కడ. నేనే మొత్తం చూస్తాను, నేను ఎవరి మాట వినను అన్నప్పుడు నీ మాట కూడా ఎవరు వినరు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ ధోరణి ఇక్కడే కాదు, ఎక్కడ ఉన్నా కానీ రిజల్ట్స్ కూడా ఇలాగే ఉంటాయి. ఉదాహరణకి కొన్ని రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిస్థితి మనం చూడలేదా? నేనే సమస్తము అంటే ప్రజలకు నీ అవసరం మాకు లేదని తీర్పు తీర్చలేదా? గత రాజకీయ చరిత్రలో చూసుకున్నట్లయితే అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్లో చూసుకున్నట్లయితే నేనే సమస్తము అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు కానీ అక్కడ నితీష్ కుమార్ కానీ, మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే నేను ప్రైమ్ మినిస్టర్నే కాదు, మీరు వచ్చి నాకు సహకరిస్తేనే నేను ప్రధానమంత్రిని అవుతాను, ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటాను అనే ఆ స్థితికి పడిపోయాడంటే మనుషులు ఆలోచించాలి. నేనే సమస్తము అన్న ఒక అహంకారం మనిషికి రాకూడదు. ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు. అహంకారం నుంచి మనల్ని కాపాడుకోవాలి. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, రాజకీయము, దేశము, రాష్ట్రం అంటే చాలా పెద్ద బాధ్యత. ఇక్కడ అందరూ కలిసి కట్టుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేనే సమస్తము అనుకోవడము ఒక పెద్ద కారణంగా ఇక్కడ పెద్ద లెర్నింగ్ పాయింట్ మనకు కనిపిస్తుంది. జగన్ ఓడిపోవడానికి ఉన్నటువంటి కారణాల్లో మరొక బలమైన కారణం ఏమిటంటే జగన్ తన యొక్క క్యాడర్ని దూరం చేసుకోవడం. ఏంటది అంటే తను రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్ గెలిచారో ఆ జగన్ యొక్క గెలుపు కోసము అనేక సామాజిక వర్గాలు కృషి చేశాయి. ముందు వెనక ఆలోచించకుండా అనేక మంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు కూడాను. మరి ఎవరైతే జగన్ని నమ్ముకొని తను అధికారంలోకి వస్తే మాకు మేలు జరుగుతుందని చెప్పేసి ఎవరైతే పెట్టుబడులు పెట్టారో, సమయాన్ని పెట్టారో, చివరికి వారికి ఎలాంటి వ్యాపార అవకాశాలు రాకుండా పోయాయి. వాళ్ళకి ఎలాంటి కాంట్రాక్ట్స్ కూడా లభించలేదు. చివరికి సీఎం జగన్ నుంచి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. మరి అలాంటప్పుడు వారు కంప్లీట్గా ఒక వ్యతిరేకత వచ్చేసింది. కంప్లీట్గా ఆ క్యాడర్ మొత్తం జగన్కి దూరం అయిపోయింది. జగన్ గెలుపు కోసం ఏ గ్రూప్స్ అయితే పనిచేశాయో ఆ గ్రూప్స్ జగన్ ఏమాత్రం పట్టించుకోలేదన్నమాట చాలా ఎక్కువగా వినపడింది. ఈ విధంగా తన యొక్క క్యాడర్ని దూరం చేసుకోవడమే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తన ఓటమికి పెద్ద కారణంగా కనిపిస్తుంది. జగన్ ఓటమికి మరో కారణం ఏంటంటే, ఎంతో ఆశతో జగన్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు జగన్కి వ్యతిరేకంగా మారిపోతున్నారు, బలమైన వ్యతిరేకత ప్రజల్లో వస్తుంది అన్న విషయాన్ని కూడా జగన్ గమనించలేకపోయాడు. అసలు ఆ కారణాలు, ఆ వ్యతిరేకత వస్తుంది, వ్యతిరేకత గల కారణాలు కూడా తను తెలుసుకోవడంలో విఫలమయ్యాడని చెప్పాలి. జగన్ ఓటమికి ఉన్న కారణాల్లో మరొక పెద్ద కారణం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏంటిది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్? దీని యొక్క అవగాహన లేకుండానే చాలా ఎక్కువ ప్రచారం జరిగిపోయింది కూడాను. అదేంటో కొంచెం చూద్దాం. చూడండి, భారతదేశంలో ఏవైతే లా లాస్ ఉన్నాయో దాంట్లో దాదాపుగా బ్రిటిష్ సమయం నుంచి ఉన్నటువంటి అప్పుడు ఏర్పడిన లాసే ఉన్నాయి. వాటిలో సవరణలు తీసుకురావాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యంగా ల్యాండ్స్కి సంబంధించినటువంటి విషయాల్లో నీతి ఆయోగ్ అండర్లో ఒక మోడల్ యాక్ట్ని పాస్ చేయడం జరిగింది. ఏ మోడల్ యాక్ట్ అయితే పాస్ అయిందో అది దేశంలో అన్ని రాష్ట్రాలకి పంపించి ఆ మోడల్ యాక్ట్ని బేస్ చేసుకుని రాష్ట్రాలు తమ తమకు వీలుగా ఉండే విధంగా చట్టాలు చేసుకోవాలని చెప్పేసి నీతి ఆయోగ్ చెప్పడం జరిగింది. ఆ యాక్ట్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నుండి జగన్ ప్రభుత్వము ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తయారు చేసి దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చేసింది. నిజానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి అని చూస్తే దీనివల్ల అనేక మంది రైతులకి, అనేక మంది భూస్వాములకి చాలా లాభం జరుగుతుంది. అనేక లాభాలు చేకూర్చేటటువంటి చేసే యాక్ట్ ఇది నిజంగా చెప్పాలంటే. అయితే దీంట్లో కొన్ని లూప్ హోల్స్ కూడా ఉన్నాయి, సవరించాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి సంబంధించి ఎన్డీఏ కూటమి ఏదైతుందో, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలకు చాలా పెద్ద నష్టం జరగబోతుంది. ప్రజల యొక్క భూముల్ని స్వాధీనం చేసేసుకుంటుంది, లాక్కుంటుంది. జాగ్రత్త, వైసీపీ కనుక గెలిస్తే మీ భూములు లాక్కుంటుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. అదే కనుక టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి వస్తే మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసేస్తాము అని చెప్పేసి బలంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ పెద్ద ఆరోపణ ఏమిటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల భూముల్ని స్వాధీనం చేసుకోబోతుంది వైసీపీ ప్రభుత్వం అన్నది ఒక ఆరోపణ చేయటమే కాకుండా దాన్ని బలంగా ప్రచారం చేసేశారు. నిజంగా జరిగినటువంటి ప్రచారాల్లో, ఎలక్షన్స్లో ఇదే చాలా పెద్ద ప్రచారంగా మారిపోయింది. ప్రజలు ఎలాంటి టాక్ వచ్చేసిందంటే మళ్ళీ జగన్ గెలిస్తే మన భూములు లాక్కుంటాడంట, అన్న ప్రచారం తీసుకొచ్చేశారు. నిజంగా ఈ ప్రచారంలో చాలా విషయాలు అబద్ధాలు ఉన్నప్పటికీ ప్రజల్ని నమ్మేలా చేశారు, ఓట్లు తమకు పడేలా చేసుకున్నారు. అంటే మరి ఇక్కడ జగన్ చేసిన తప్పేమిటంటే క్లారిఫికేషన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటో ప్రజలకు రీచ్ అయ్యేలా చెప్పలేకపోయారు. ఎందుకంటే అక్కడ సోలో గేమ్, తను ఒక్కడే నేతగా, తను ఒక్కడే మొత్తం రాష్ట్రానికి మెసేజ్ ఇచ్చే వ్యక్తిగా ఉండడమే. నిజంగా చెప్పాలంటే కంప్లీట్ ఒక టీంని ఏర్పాటు చేసుకుని దానికి తగ్గట్టుగా తను చెప్పాలన్న విషయం ప్రతి వ్యక్తి దాకా క్యాడర్ ద్వారా చెప్పే ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రజలకు విషయం అర్థమయ్యేది. కానీ ఈ విషయంలో వైసీపీ ఓటమి ఫెయిల్ అయిపోయింది. ఎన్డీఏ కూటమిలో నుండి చంద్రబాబు నాయుడు అయినా కానీ పవన్ కళ్యాణ్ అయినా కానీ ఈ విషయం ప్రజలకు చేరవేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. జగన్ ఓటమికి ఉన్నటువంటి కారణాల్లో మరొక పెద్ద ఓటమి ఏమిటంటే వైఎస్ షర్మిల. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ క్యాంపెయిన్లో షర్మిల యొక్క క్యాంపెయినింగ్ చాలా ఫేమస్ అయిపోయింది రెండు రాష్ట్రాల్లో కూడాను. Bye bye Babu, bye bye Babu అని చెప్పేసి తను చెప్పడము, బై బై పప్పు కూడా అని చెప్పి చెప్పడము చాలా పెద్ద ఫేమస్గా మారిపోయి ప్రజల్లో చాలా పెద్ద ఇంపాక్ట్ వచ్చేసింది. మరి జగన్ యొక్క గెలుపుకి చాలా బలంగా ఉపయోగపడినటువంటి ఈ షర్మిల ఇప్పుడు కంప్లీట్గా జగన్కి వ్యతిరేకంగా మారిపోవడం ప్రజలు జీర్ణించలేకపోయారు. బాయ్ బాయ్ బాబు అన్న ఆ షర్మిలానే ఇప్పుడు బాయ్ బాయ్ జగన్ అంటుంది ఏమిటని ప్రజల్లో పెద్ద ప్రశ్న. షర్మిలానే సొంత అన్నకు వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టేసింది. జగన్ పెద్ద దుర్మార్గుడని, జగన్ పరిపాలనలో అభివృద్ధి లేదని, జగన్ పరిపాలనలో ఉద్యోగాలు లేవని చెప్పేసి, తన సొంత బాబాని హత్య చేయించాడని చెప్పేసి ఎప్పుడైతే సొంత చెల్లి ఆరోపణలు చేయడం, వ్యతిరేకంగా ప్రచారం చేయడం మొదలుపెట్టిందో ప్రజలలో ఒక అనుమానం వచ్చేసింది జగన్కి వ్యతిరేకంగా. ఇది కూడా కారణాలు ఒక పెద్ద కారణంగా నిలబడింది జగన్ యొక్క ఓటమికి అని చెప్పొచ్చు. మరి ఈ విషయానికి కానీ ఇంటర్వ్యూ చేసినట్టు రజనీ జగన్ని ప్రశ్నించినప్పుడు ఎందుకని ఈ విధంగా జరుగుతుంది, ఎందుకని మీ సొంత చెల్లెలే బయటికి వెళ్ళిపోయి మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది అని ప్రశ్నించినప్పుడు అక్కడున్న డిఫరెన్సెస్ చెప్పారు జగన్ గారు. అక్కడ తను పరిశీలించుకోవాలి, తను పరిశీలించుకోవాలి ఒక జనరేషన్లో ఒకళ్ళు మాత్రమే ఆ కుటుంబం నుంచి రాజకీయంలో ఉండాలి అని నేను నమ్ముతాను అని చెప్పారు. మరి ఎప్పుడైతే తను మాత్రమే రాజకీయాల్లో ఉండాలి అన్నప్పుడు షర్మిల గారు కూడాను తను రాజకీయాల్లో ఉండాలనేది తన కోరిక ఉన్నప్పుడు ఎందుకు ఉండకూడదు? ఒకే కుటుంబం నుంచి ఇద్దరు రాజకీయంలో ఎందుకు ఉండకూడదు? ఎప్పుడైతే జగన్ జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసింది షర్మిల విషయం రాష్ట్ర ప్రజలకు తెలియదా? తెలుసు కదా. రెండు వేల పంతొమ్మిదిలో క్యాంపెయిన్ చేసినప్పుడు జగన్ మాత్రమే కాదు షర్మిల కూడా క్యాంపెయిన్ చేశారన్న విషయము ప్రజలకు తెలియదా? తెలుసు కదా. ఇద్దరు కష్టపడ్డారు, ఇద్దరు రాజకీయాలు ఉండడం తప్పేంటి? కేవలం కుటుంబ కలహాల కారణంగా చెల్లెని దూరం చేసుకోవడం చాలా పెద్ద తప్పు జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈరోజు ప్రతి ప్రాంతంలో కూడా Congress పేరు నుంచి కొన్ని వందల ఓట్లు చీలిపోయి అది కూడా ఒక కారణంగా మారిపోయింది. ప్రజల్లో అనుమానం రావడానికి కోసం కూడా షర్మిల ప్రచారం కూడా ఒక బలంగా మారిపోయింది. జగన్ ఓటమికి ఉన్నటువంటి కారణాల్లో మరో కారణం రివెంజ్ పాలిటిక్స్. జగన్ అధికారంలోకి వచ్చాక తన వ్యక్తిగత కక్షల సాధింపు కోసం చేసిన చర్యలు ప్రజలకు నచ్చలేదని చెప్పాలి. ఈ రివెంజ్ పాలిటిక్స్ ప్రజలకు నచ్చలేదు. ప్రజలు అధికారాన్ని ఇచ్చింది ఎందుకోసము? ప్రజల సంక్షేమం కోసము, ప్రజల అభివృద్ధి కోసమే తప్ప వ్యక్తిగతంగా కక్షలు తీర్చుకోవడం కోసం కాదు కదా.
కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి అనేక కట్టడాలు అక్రమంగానే కట్టబడ్డాయి. దాంట్లో నుంచే ఒకటి Prajavedika, T D P party convention hall, Chandrababu Naidu ఇంటి పక్కన ఉన్నటువంటి దాన్ని ఇది అక్రమంగా కట్టబడింది అని చెప్పేసి దాన్ని మాత్రమే కూల్చడము ప్రజలు నిజంగా జీర్ణించుకోలేకపోయారు. అక్కడ ఒక సింపతి గెయిన్ అయిపోయింది చంద్రబాబు నాయుడు గురించి. ఇంకా ఎలక్షన్స్కి కొన్ని రోజుల ముందే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడము, ఈ రివెంజ్ తీసుకునే విధంగా పాలిటిక్స్ చేయడం కూడా న్యూట్రల్ ఓటర్స్ కూడాను నెగిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టేశారు. ఇది చాలా బలమైన కారణంగా మారిపోయింది. కాబట్టి ఇలాంటి ప్రతి విషయాన్ని కూడా ఎప్పుడైతే జగన్ పరిశీలించుకుంటారో ఈ ఓట్లన్నీ ఎటెళ్ళిపోయాయనే ప్రశ్నకు సమాధానమే ఇవన్నీ కూడా పాయింట్స్. ఖచ్చితంగా ఎప్పుడైతే మనం పరిశీలిస్తామో ఇది తనకే కాదు, అధికారంలో ఉన్న ప్రతి ఒక్క పార్టీకి కూడాను, ప్రతి ఒక్క అధికార పార్టీకి కూడా ఇది ఒక గొప్ప మెసేజ్. ఇది జగనే కాదు, ఎవరు రివెంజ్ పాలిటిక్స్ చేసినా కానీ వారి గతి ఇలాగే ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం అధికారాన్ని లభించినటువంటి వారు ప్రజల కోసము ఆలోచించి ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలి తప్ప రివెంజ్ పాలిటిక్స్ జోలికి వెళ్ళకూడదు. ప్రజలు దీన్ని ఇష్టపడరన్న విషయం కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. జగన్ యొక్క ఓటమికి మరొక పెద్ద కారణం ఏమిటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని అమరావతి రాజధాని ఏదో దాన్ని మార్చివేయడం. ఇది మొత్తం కూడా ఒక వర్గానికి సంబంధించిన ల్యాండ్సే ఉన్నాయి, వాళ్ళని నష్టం చేయాలి అనే ఆలోచనతో ఆ రాజధానిని క్యాన్సిల్ చేసేయడము, మూడు రాజధానులుగా ప్రకటించడము, ఆ తర్వాత ఏ రాజధానిని పట్టించుకోకపోవడము, వైజాగ్ని రాజధానిగా ప్రకటించడము, దాన్ని అభివృద్ధి చేయకపోవడము, అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి అమరావతిని ఆపివేయడము, ఇదంతా కూడా ప్రజలకి చాలా నెగిటివ్గా కనిపించింది. చివరికి అసలు మీ రాజధాని ఏంటి అని ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు పడిపోయారు. ఐదు సంవత్సరాల్లో కూడా రాజధాని నిర్మించలేకపోవడం చాలా పెద్ద ఫెయిల్యూర్. ఇది ఒక పెద్ద కారణము జగన్ యొక్క ఓటమికి అన్నది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ జగన్ ఎందుకు ఓడిపోయాడు అంటే మరొక పెద్ద కారణం, గవర్నమెంట్ ఎంప్లాయీసే ముందు వరుసలో నిలబడి జగన్ ఓడించారని చెప్పొచ్చు. ఎలక్షన్స్ డేటా ప్రకారముగా government employees four point four lakhs మంది బ్యాలెట్ ఓట్లు వేశారు. ఇంత ఎక్కువ స్థాయిలో బ్యాలెట్ ఓటింగ్ జరగడము పెద్ద ఆశ్చర్యాన్ని కలిగించేది. ఎందుకని ఇంత స్థాయిలో ఓటింగ్ జరిగింది? ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేసినటువంటి ఓట్లు అనేది సుస్పష్టమైపోయింది ఇక్కడ. ఎందుకని గవర్నమెంట్ ఎంప్లాయీసే ప్రభుత్వాన్ని పడేయాలని చూశారు? ఎందుకని జగన్ ఓడించాలని ఆలోచించారు? కొన్ని కారణాలు ఉన్నాయి. శాలరీస్ టైంకి ఇవ్వకపోవడం, వర్క్ లోడ్ పెంచివేయడము, కరోనా టైంలో కూడా గవర్నమెంట్ టీచర్స్కి తప్పకుండా స్కూల్ అటెండ్ అవ్వాలి, బయోమెట్రిక్ అటెండెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పడము, ఈ విపరీతమైన కారణాలు కొన్ని కారణాల వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెగిటివ్గా మారిపోయారు. ఉదాహరణకి గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పని చేయించాలనుకుంటే దానికి తగ్గ కౌన్సిలింగ్ చేయాలి, దానికి తగ్గ మైండ్ సెట్ ఇవ్వాలి. అలాంటి మైండ్ సెట్ చేయకుండా, అలాంటి కౌన్సిలింగ్ చేయకుండా వారి మీద వర్క్ లోడ్ పెంచితే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, ఇలాగే యాంటీ అయిపోతారు. ఒక వ్యక్తితో ఇద్దరు వ్యక్తులు చేసే పని చేయించుకోవచ్చు, ఎప్పుడది కలిసికట్టుగా మైండ్ సెట్, పాజిటివ్ మైండ్ సెట్ని చేయగలిగితే ఎంత పెద్ద పని అయినా కానీ మనుషులతో చేయించవచ్చు. కానీ అది ఇక్కడ జరగలేదు కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీసే జగన్కి వ్యతిరేకంగా ఓటింగ్ వేశారు. ఇది కూడా కారణాలు పెద్ద కారణంగా మనకి ఓటమి కనిపిస్తుంది. ఇంతగా జగన్ ఎందుకు ఓడిపోయాడంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక కారణాలు ఉన్నాయి. దాంట్లో మరొక కారణం చూసుకున్నట్లయితే లిక్కర్ బ్యాన్ చేస్తానని చెప్పిన వాగ్దానం, పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని జగన్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఈ మాట ప్రజల్ని ఆకర్షించింది, అక్కడ మహిళల్ని ఆకర్షించింది. సంపూర్ణ మద్యపాన నిషేధము ప్రజల్ని ఆకట్టుకుంది, ప్రజలు ముందుకొచ్చి ఓటేశారు. కానీ చివరికి ఏం జరిగింది అక్కడ? మద్యపాన నిషేధం అన్నారు, తన సొంత బ్రాండ్స్ని మార్కెట్లోకి దించేసి అత్యధిక ధరలకు మద్యపానాన్ని అమ్మడం మొదలుపెట్టేశారు. అక్కడ లాజిక్ ఏమి ఇచ్చారంటే, రేట్లు ఎక్కువగా ఉంటే మద్యపానం పేదవాళ్ళు కొనరు, పేదవాళ్ళకి మద్యం అందుబాటులో ఉండదు కాబట్టి మద్యపానం నిషేధం జరిగినట్లే అన్నారు. కానీ ఈ లాజిక్ రివర్స్ దెబ్బ తగిలింది జగన్ ఓటమికి. ఇది కూడా పెద్ద కారణంగా మారిందని చెప్పాలి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక కారణాలు ఉన్నాయి. చివరిగా జగన్ గారికి మరియు గెలిచినటువంటి ఎన్డీఏ కూటమికి ఒక ప్రత్యేకమైన సందేశం ఇవ్వాలనుకున్నాను. ముందుగా జగన్ గారి విషయంలోకి వస్తే, మీరు ప్రతి విషయాన్ని కూడాను దేవుని కృప వల్ల, దేవుని ఆశీర్వాదం వల్ల అంటున్నారు. చాలా గొప్ప విషయం. దేవుని మీద విశ్వాసం కలిగి జీవితం గడపడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఏ దేవుడైతే అధికారాన్ని ఇచ్చాడో ఆ దేవుడే అధికారం నుంచి దూరం చేసేసుకున్నాడు. ఇది మన స్వయంకృత అపరాధాల వల్ల జరిగిందని సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుని ఎప్పుడైతే మిమ్మల్ని మీరు సవరించుకుంటారో, మీ తప్పుని సరిచేసుకుంటారో తప్పకుండా మళ్ళీ మీకు అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఓటమి అనేది శాశ్వతం కాదు, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి వ్యక్తికి కాదు, ఓటమి అనేది మనం చేసే ప్రయత్నానికి వస్తుంది. ప్రయత్నం ఓడిపోతే మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు, మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు. సో మీ యొక్క అనాలిసిస్ మీరు చేసుకుని ముందు ముందుగా రాజకీయాలు గొప్పగా రాణిస్తారని ఆశిస్తున్నాను. All the best. ఇంకా చెప్పాలంటే మరి ఎన్డీఏ కూటమి ఏదైతే ఇప్పుడు అధికారంలోకి వస్తుందో వాళ్ళకి అన్నిటికన్నా ముందుగా కంగ్రాచులేట్ చెప్పాలనుకుంటున్నాను. శుభాకాంక్షలు, మీకు అధికారంలోకి వస్తున్నారు. మరి అదేవిధంగా ప్రజలందరి తరపు నుంచి ఒక గొప్ప హెచ్చరిక కూడాను, ఏ వాగ్దానాలు అయితే మీరు చేశారో ఆ వాగ్దానాలని మీరు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ప్రజలు ప్రశ్నిస్తారు, అధికారం శాశ్వతం కాదు. కాబట్టి ప్రజలకు సంక్షేమము, ప్రజలకు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మీరు చెప్పిన మాటల ప్రకారంగా మీరు అధికారాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి, ప్రభుత్వం నడుపుతారని చెప్పేసి, ప్రజల కోసం నిలబడతారని చెప్పేసి ఆశిస్తున్నాను. ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారము కక్షలు సాధించుకోవడం కోసం కాదు, ప్రజల అభివృద్ధి కోసము. మీకు ఓటు వేసిన వారు మీకోసం ఎంత అవసరమో, మీకు ఓటు వెయ్యని వాళ్ళు అందరి కోసం కూడాను మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు. కాబట్టి ప్రజలందరినీ కూడా సమానంగా చూసి నా కులము నా మతము అన్న ఆలోచన పక్కన పెట్టి నా ప్రజలున్న ఆలోచనతోనే ముందుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే మన ఓటు హక్కును మనం వినియోగించుకున్నామో, ఒకరిని గద్దె ఎక్కించడం కోసమైనా ఒకరిని గద్దె దించడం కోసమైనా కానీ ఈ పవర్ని ఎప్పటివరకైతే మనం ఉపయోగించుకుంటుంటామో అప్పటివరకు రాజకీయ నాయకులు ప్రజల కోసము పరిపాలిస్తారు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. Thank you very much. జై హింద్.